So మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ముందుగా ఆనం రామనారాయణ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారం. ఈ ప్రత్యేకించి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక టూరిజం మీద చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి. మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగాలి. ఏమాత్రం పొగ కాలుష్యం లేని ఎక్కువ మంది అన్స్కిల్డ్ వారికి ఉపాధినిచ్చే పరిశ్రమ ఇది. ప్రస్తుతానికి వార్షికం సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ అభివృద్ధి ఉన్న పరిశ్రమ ఇది. ఏ కంట్రీ ప్రోగ్రెస్ అవ్వాలన్నా, ఏ స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలన్నా tourism is a key. So రాష్ట్రంలోనే ముందు చాలా అనేక సభల్లో మేము అందరితో చెప్పింది అంటే రిలీజియస్ టూరిజం ఒకటి, ఎకో టూరిజం, అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్న అది, ఇవన్నీ ముందుకు తీసుకురావాలనేది మేము ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది. ఈ రోజున అది వాస్తవ రూపం దాల్చడానికి ఈ మీటింగ్ మనం ఏర్పాటు చేసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఆయన గైడెన్స్లో ఇవి ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. మీరు చెప్పిన మాటలు సార్, ఇవి ప్రత్యేకించి ఈ టూరిజం పాలసీని ఎవాల్వ్ చేయడానికి we have greatest scope. మీరు చెప్తున్నప్పుడు పివి నరసింహారావు గారు ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాత్రా బస్సులు స్టార్ట్ చేసి పలు దివ్యక్షేత్రాలు నాకు చిన్నప్పుడు గుర్తొచ్చింది మీరు చెప్తా ఉంటే, అవన్నీ వదిలేసాం ఈ రోజున. అంటే చాలా మంది మనం టూరిజం అనగానే చాలా పెద్దవి అనుకుంటా ఉంటాం. అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టూరిజం అంటే వేరే దేశాలకు వెళ్ళడం అయిపోయింది తప్ప మనకి నేటివ్ టూరిజం అనేది ఇదైపోయింది. సో మీకంటే ముందు శాంతిప్రియ పాండే గారితో కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కూడా చాలాసార్లు ఎకో టూరిజం గురించి మాట్లాడడం, ఎక్స్క్లూజివ్లీ ఒక ఎకో టూరిజం పాలసీని కూడా ఎవాల్వ్ చేసాం. Ma'am, I think
Committee has been constituted.
committee has been constituted and ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా పెట్టాం. దానికి సంబంధించి we have initiated corporation. When that policy would be ready, ma'am?
Ready with this. We have some discussion.
We'll speak over this also speak five minutes.
మీరు అంటే సింపుల్ గైడెన్స్ సార్ దీనికి. మనకున్న ఈ గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అంటే నాకు మనం విదేశాలకు వెళ్ళి, అంటే మనం ఒక దుర్గేష్ గారికి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకి మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బక్స్ ఉన్న క్షేత్రం ఏంటంటే, ఆ ఏరి ప్రాంతం ఏంటది?
ఆదోని.
ఆదోని ఒకటి, తర్వాత మనం సిద్ధవటం ఒకటి.
గుర్రలపాడు.
అంటే అపార్ట్ ఫ్రమ్ వీటన్నిటికంటే కూడా ఇవన్నీ ఎకో టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి. మన సారీ మన అడ్వెంచర్ టూరిజం లాగా. అంటే మనకి ఫెంటాస్టిక్ మనకి టెంపుల్స్ కానీ, తర్వాత ఎకో టూరిజం సైట్స్ కానీ, ఇవన్నీ అంటే మెయిన్ మనం దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మీరు ఫిలిమ్స్ని చాలా పాపులర్ చేయాలి. బిగినింగ్లో న్యూజిలాండ్ ఒకటి, ఇప్పుడు ఈ మధ్యన యుక్రెయిన్ కానీ, ఇవన్నీ ఏంటి అంటే ఫిలిమ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు న్యూజిలాండ్ ఏమన్నదంటే, ఈవెన్ మనం మన మధ్య సింగపూర్లో కూడా, if you promote one film, that will become your pamphlet. మనం ఖర్చు పెట్టి తక్కువ వద్దేను, మనకి వచ్చే మైలేజ్ ఎక్కువ ఉంది. అందుకని మీరు ఫిల్మ్ ఫ్రెండ్లీ కనుక కొన్ని, అంటే చాలా క్లాసిక్ లొకేషన్స్ అని నేను చాలాసార్లు అనిపించేది, used to go out of countries. మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కటి ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ అప్రోచ్ కనుక పెడితే లొకేషన్స్
లొకేషన్స్.
లొకేషన్స్ అన్ని కూడా మన దగ్గర చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. మీరు అది కనుక పెడితే ఇవన్నీ కూడా they become our pamphlet. నాకేం లేదు, ఇప్పుడు నేను చాలాసార్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి can we give collective package? నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడికి రావాలి, నాకు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే, I have మనకి వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ఉన్నాయి, నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ ఉంది, లేదా ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి. ఆ, అలాగే మనకి అడ్వెంచర్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలి. ఈ మౌంటైనీరింగ్ కానీ, మనకి ఉదాహరణకి మన నేటివ్గా చాలా మంది, ఆ నల్గొండలో ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ కొండలు ఎక్కుతాడు, బేర్ హ్యాండ్ స్పైడర్ మ్యాన్ ఒక అబ్బాయి. సో అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి, కెనోయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి. అలాగే మనకి గండికోట, హార్స్లీ హిల్స్ ఉంది, బ్యూటిఫుల్ మనకి చిన్న హిల్ స్టేషన్ ఫీలింగ్ ఉంది. అలాగే హెరిటేజ్ మనకి బోల్డన్ని సైట్స్ ఉన్నాయి. గుడిమల్లం చాలా ఎన్షియంట్ టెంపుల్ అది. దీనికి రైట్ పాంప్లెట్స్ అంటే నేను చాలాసార్లు మన పిసిఎఫ్ గారితో కూడా మాట్లాడితే చాలా ఎకో టూరిజం సెంటర్స్ చాలా ఉన్నాయి. కానీ కాకినాడలో ఉంది ఏంటంటే మనం బ్రిడ్జ్ అంతా ఉంది, మడాడూలు ఇది.
కోరింగ కోరింగ.
దానికి నేను వెళ్ళి సర్చ్ చేసి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది. కానీ నేను అనేది పబ్లిక్కి దొరకదు. In general it is not hitting on my Facebook. నేను వెళ్తుంటే ఆ, మనం ఒక major we have to come out with advertisement plan. ఒక స్ట్రాంగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఉంటే తప్ప నాకు ఏం ఆఫర్ చేస్తనేది, అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది instead of going elaborately with other things, అసలు మనకి ఏమున్నాయి, ఏది ఫస్ట్ ఎఫిషియెంట్గా ఏవి పనిచేస్తున్నాయని చూస్తే ఆల్రెడీ ఉన్నాయండి.
పబ్లిక్ని ఎట్లా అట్రాక్ట్ చేస్తామని అవును, ఉన్నదాన్ని వాళ్ళకి తీసుకెళ్ళాలి.
ఇప్పుడు ఉదాహరణకి నేను మొన్న మహారాష్ట్ర పర్యటనకి వెళ్తే లాతూర్లో వాళ్ళు అడిగింది ఏంటి, సోలాపూర్లో మాకు రావడానికి మాకు అవకాశం లేదు, ట్రైన్ లేదు మాకు, could you మీరు మాట్లాడి ట్రైన్ అని చెప్పగల ఫ్లైట్ ఒకటి. ఇది ప్రతిరోజు వెయ్యి మంది వస్తారు.
Only Latur నుంచి. సో వాళ్ళకి రైట్ యాక్సెస్ లేదు. సో మనం ఇట్లాంటి మనకి ఇంత ఉన్నాయి. మేబీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు పలు మన యాత్రా బస్సుల్లాగా can we have a special trains Connectivity from different state states నుంచి?
Trains connectivity.
Maybe we can start one season, maybe ఈ సమ్మర్ అనుకున్న వింటర్లోనో ఏదో ఒక సీజన్ ఈ బ ఈ ట్రైన్ వచ్చి మన రాజస్థాన్లో ప్యాలెస్ ఆన్ వీల్స్ లాగా can we have one one dedicated train? Maybe we can sit central government. మీరు వస్తే ఇప్పుడు యాత్రా బస్సులు లాగా మీకు వస్తే మీరు దీంట్లో జాయిన్ అయితే maybe we'll attract lot of foreign tourist or exclusive Indian tourist లాగా. మేబీ యాత్రా బస్సులో కూడా స్పెషల్ కోచెస్ ఒకటి. ఆ, ఇప్పుడు నాకు వెళ్తే ఇప్పుడు నాకు వెళ్ళి అక్కడే మరి క్యాంపింగ్ ఒకటి. Outdoor camping is extreme like novel ఇప్పుడు నడుస్తుంది మనకి ఎక్స్పోజర్ టు ఇంటర్నెట్ అన్న. Can we develop camping sites exclusive eco tourism దీంట్లో? ఏ టెంట్ హౌసెస్ అని మనమే వేసి వాళ్ళు తెచ్చుకున్నా కానీ లేదంటే మనం క్యాంప్ ఫ్యాన్స్ పెట్టినా కానీ అదొకటి ఉంటుంది. సో వీటన్నిటికంటే కూడా మేజర్లీ ఇవన్నీ జరగాలంటే మొన్న సీఎం గారి మీటింగ్లో మేము మాట్లాడింది we need actual మిమ్మల్ని ప్రస్తావించాను, శాంతిప్రియ పాండే గారిని మీ మాట ప్రస్తావించాను. ఏంటంటే you the way what you narrated that incident about how drunken people are troubling, we don't have that access, you know we can't do policing అన్నారు కదా, అది మేజర్ టాపిక్. సో మీరు చెప్పింది ప్రస్తావించి సీఎం గారికి ఏం చెప్పారంటే can we have and ఇది ఏది డెవలప్ అవ్వాలన్నా we need to have a tourism police ఒకటి ఉండాలి.
Protection.
అంటే అంటే మీరు నెక్స్ట్ మీటింగ్లో sir, if you can include any police department of high official, I think that is very essential.
Yes.
ఆ రోజు మనం మాట్లాడుకుంది.
Cabinet meeting మీరు మాట్లాడారు.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫెంటాస్టిక్ లొకేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు తిరుపతి మనకి ఇందాక మీ అంటే దీంట్లో మనకి మేజర్గా ఇష్యూస్ ఏముంటాయంటే ఒకటి ఈ మొన్న కర్ణాటకకి వెళ్తే కూడా కు- కుంకి ఎలిఫెంట్స్ అవి ఇచ్చినప్పుడు వన్ రిక్వెస్ట్ ఫ్రమ్ కర్ణాటక ఈశ్వర్ ఖండ్రే గారు, ఆయన రిక్వెస్ట్ అంటే మేము చాలా మంది శ్రీశైలం గురించి చెప్పారు. శ్రీశైలంకి మేము అందరం కాలినడకన వస్తాం, బాగా ఇబ్బంది ఉంది, ప్లస్ మాకు ఒక చిన్న ఫెసిలిటీ ఏదైనా కావాలి, ఆల్రెడీ ఉండింది ఒకప్పుడు, ఇప్పుడు తీసేశారు.
బాగా ఇబ్బంది ఉంది సార్. అవును
That is we're losing, discouraging them not to come.
Correct sir.
అలాగే ఫారెస్ట్ కూడా మ్, ఒక ఇష్యూ ఏముందంటే థరోఫేర్ ఫారెస్ట్ నుంచే రావాలి, but they are disrupting the surroundings.
Surroundings అక్కడ అధికారులు కూడా బాగా ఇబ్బంది పెడుతున్నారు
ఇప్పుడు ద- ఆ ఇబ్బంది పెడుతున్నారంటే it is their job is to to protect the forest.
sir. Yes.
వీళ్ళేమో అంటే ఎంత చెత్త తీస్తారో ఒకసారి అది మీరు ప్లాస్టిక్ చెత్త వ్యర్థాలు ఇవన్నీ ఉంటాయి.
Almost nine truckloads.
Nine ట్రక్లో. So it is also అంటే one way of facilitating, we making it comfortable, the other side we also making them environmentally however they should, అంటే బాధ్యత ఉండాలి అనేది అది కూడా. So we need a greater education process. చాలా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఒకటి very simple, first of all identifying what are the heads and mean like so we have wildlife, under wildlife how many sanctuaries we have, what kind of uh, eco tourism centers we have, అదొకటి. When you say talk about adventure, adventure is still poor. And I see lot of school kids, lot of school kids ఏం చేస్తారంటే ఇప్పుడు మేజర్ కొంచెం అఫ్లూయెంట్ స్కూల్స్ అన్ని they send them to Karnataka. Lot of adventure farms ఉన్నాయి ఇప్పుడు. అలాగే మనం మనం పిల్లలకి ఇప్పుడు మన సిద్ధవటంలో కానీ లేదంటే మన కడపలో మన మన గండికోటలో కానీ can we run an adventure trap? అక్కడ పిల్లలకి ఉండటానికి వీలుగా ఏదైనా పెట్టేసి they can schools వాళ్ళ పిల్లలు పంపించడానికి that creates a very good employment opportunity. ఒక హెరిటేజ్ సైట్స్లో అది మన కర్నూలు దగ్గర అది ఉంటుంది సార్, అది రాక్ గార్డెన్. అలాంటి first preservation is very key extreme. And can we అంటే వీళ్ళు తవ్వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, డిస్ట్రక్షన్ ఒకటి జరుగుతూ ఉంది హెరిటేజ్ సైట్స్, గుడిమల్లం కానీ ఇవన్నీ కూడా ఒక పాలసీ ఏదో ప- అంటే హెరిటేజ్ సెంటర్స్ ఉన్న పాలసీస్ని మనం జీవోస్ కానీ యాక్టివేట్ చేయటం, లేదంటే ప్రొటెక్ట్ చేయడం, మన దాన్ని లేదా కొత్తవి తీసుకురావటం, లేదంటే ఎంపవర్ చేయటం అని అదొకటి జరగాలి. ఐడెంటిఫైయింగ్ హెరిటేజ్ సెంటర్స్ అదొకటి. రెండు ప్రొటెక్టింగ్. ఎకో టూరిజం దగ్గరికి వచ్చేటప్పటికి we had very discussion at length and Shantipriya Pandey గారు మేము అనుకుంది ఏంటంటే we formed group and we created a good policy. అదొకటి బాగా హెల్ప్ అవుతుంది. ఈ మీరు అన్నట్టు సార్ చెప్పినట్టు టెంపుల్స్ మటుకు this is very essential. Only access మనం యాక్సెస్ ఎట్లా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం డెవలప్ చేయాలి, ఆ, వాళ్ళకి మనం మనకి ఫుడ్ మన basic food and beverages and sanctity of temples how to be guarded. నేను మహారాష్ట్ర మీరు వెళ్తే పాండురంగ యాత్ర జరుగుతుంది, చాలా భక్తి భావంతో చేస్తారు. అంటే you give them that feeling that they they entered into area of great sanctity. మనకి ఏమైపోయిందంటే పిక్నిక్ స్పాట్స్లా అయిపోయింది. So very clear cut policy should be when it comes to temple areas. I want them to be very very me certain discipline ఉండాలి. ఆ ఈజీ గోయింగ్ యాటిట్యూడ్ టెంపుల్స్ దగ్గరికి రాకుండా you have to set a certain very behavioural guidelines ఒకటి మటుకు చాలా స్పెసిఫిక్ అయితే కావాలి. Behavioural guidelines and dress code ఒకటి టెంపుల్స్ దగ్గరికి వచ్చేటప్పటికి. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ గో టు నేను బిన్ టు ఇజ్రాయల్, ఈ పాలస్తీనా కదా, వెళ్తే they make sure there certain guidelines will be followed. Jesus పుట్టిన జీసస్ క్రైస్ట్ పుట్టిన ప్రాంతం ఉంది బెత్లహేమ్. అక్కడికి వెళ్తే మీరు ఆ, చాలా చాలా హష్ హష్ టోన్స్ ఉండవు, అరుపులు ఉండవు, కేకలు ఉండవు, చాలా సున్నితంగా ఉన్నాయి. అది మీరు వాటికన్ వెళ్తే you can access any place.
With in this ఒక సర్టన్ పెరిమీటర్స్ దాటి మనం వెళ్ళలేము. But it it makes us so welcoming, at the same time it is very restrictive. So మనకి అలాంటివన్నీ ఒక డిస్కషన్ మనం అనుకుంటుంది. ఇది జనరల్గా నాకు అనిపించింది, ఇది నేను అనిపించింది. And lot of edu cultural education అయితే జరగాలి when it comes to tourism. స్థానికంగా మనం విలేజ్ సెక్రటేరియట్స్ అంతా కూర్చోబెట్టి, even from panchayat point of వ్యూలో, ఇప్పుడు మనం గ్రామ సభల్లాగా we can where we can guide people. పాపం ఇంత రెవెన్యూ ఉంది మీ గండికోటలో కానీ ఇలాంటి ప్రతి ప్రాంతంలో there is a very specific area. మన విత్ ఇన్ ఓవర్సీస్ కాకుండా మన విత్ ఇన్ మన ఇంటర్ డిస్ట్రిక్ట్ టూరిజం ఇంత ఎక్కువ ఉంటుంది, మనకి ఇంత రెవెన్యూ ఉంటుంది. What we need is certain decorum and certain discipline అని చెప్పి సర్టన్ ఒక పంచాయతీల ద్వారా అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూర్చోబెట్టి we can form some kind of awakening and awareness sabhas and అవగాహన సదస్సులాగా అదొకటి ప్లాన్ చేయండి ఒకటి. You can go ahead. This what దీనికి మనం స్కూల్స్కి ఒకటి ఈ యాత్రా బస్సులు. బట్ ఏదైనా సరే సరే final it boils down to safety of every tourist. Safety of every tourist is the paramount. అలాగే కొన్ని ప్రాంతాల్లో సేఫ్టీ ఉండదు, వీళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. ఆ కైండ్ ఆఫ్ మనకి ప్రివెంటివ్ మెషర్స్ ఏం తీసుకోగలం? ఈ జల వాటర్ ఫాల్స్ ఉంటాయి ఇలాంటి మారేడుమిల్లి దగ్గర మరియు ఇవి ఇలాంటివన్నీ.
మారేడుమిల్లి దగ్గర.
అలాగే మనకి విలేజెస్లో ఉంటాయి. ఇప్పుడు మనకి మసాయి మారా, మసాయి మారా you'll have living with Masai Mara tribe. వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ హట్స్లో ఉంటాం. ఇప్పుడు మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గిడుగు రామ్మూర్తి గారు he went for Savara భాష నేర్చుకోవడానికి ఆయన సవర ట్రైబ్స్తో కూర్చొని వాళ్ళతో మాట్లాడి చేశారు. Can you have how Gidugu Rammurthy గారు must learn Savara and how he made a dictionary out of it? You can make a story out of it. So అక్కడ ఒక ముగ్గురు నలుగురు ఒక ఆ, సవర వ్యక్తులతో మాట్లాడి, కుటుంబాలతో మాట్లాడితే it becomes a revenue. Maybe ఒక పది పదిహేను మంది, మేబీ ఇయర్లీ ఒక హండ్రెడ్ పిహెచ్డి స్టూడెంట్స్ వెళ్ళొచ్చు. అంటే ఇది మనం కొంచెం ఎను అంటే కొంచెం అవుట్ ఆఫ్ the box థింకింగ్తో మనం ఏదైనా చేయగలిగితే ఇట్లాంటివి ఉన్నాయి. అలాగే ఇప్పుడు పింగళి వెంకయ్య గారిది ఉంది, మన వీరేశలింగం గారిది ఉంది. Then we can create మన పొట్టి శ్రీరాములు గారి ఇల్లు ఉంది. ఇలాంటి మాన్యుమెంట్స్ వాళ్ళవి కూడా మనం దీంట్లో ఇంక్లూడ్ చేస్తాం.
కంచెలు వీక్లీ కల్పం.
ఆ, రెండు కలపాలి. మేబీ కొన్ని ఫ్రీడమ్ మూమెంట్స్ కొన్ని ఉంటాయి. Can we add?